Janagalam news కి స్వాగతం.
గారికి, కాంగ్రెస్ ప్రభాకర్ గారికి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులకు, ఇక్కడ విచ్చేసిన నా మత పెద్దలకు, అన్నదమ్ములకు, అందరికీ సలాం అలైకుం. ఈరోజు నిజంగా గుంతకల్ ప్రజలు సెక్యులర్ భావాలతో, నేను కూడా చాలా చోట వెళ్ళాను, ఈ నిరసన దీక్షలు వెళ్ళాను, చూశాను. కానీ ఇక్కడ ఏదైతే చేశారో ఒక ఆదర్శంగా గుంతకల్ ప్రజలు సెక్యులర్ భావాలతో మనకు ఏదైతే ఈ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందో, హిందూ ముస్లిం డివిజన్ చేయాలా, క్రిస్టియానిటీ డివిజన్ చేయాలా, హిందూయిజంలో కూడా డివిజన్ చేయాలా అని ప్రయత్నం చేస్తున్నారు. మా సమస్య మేము మైనార్టీలు కాదు. ఎందుకంటే ఈ రోజు అన్ని పార్టీలు మా అండగా నిలబడ్డాయి. ఈ రోజు ప్రతి ఒక్కరు ఇక్కడ హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని చెప్పడం జరిగింది. ఈ వేదిక ద్వారా ఇక్కడ ఎండలో చాలా మంది నిలబడ్డారు, వేల కొద్ది మనుషులు. మనమందరం స్వాతంత్రం కోసం త్యాగాలు చేసి ప్రాణాలు వదిలిన వారి వారసులం. మనకు పోరాటాలు కొత్త కాదు. నేను ఈ వేదిక ద్వారా ఈ గుంతకల్లో ఏదైతే సెక్యులర్ భావాలతో పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ రోజు ఇక్కడ అందరూ వచ్చారు. ఒక్కటి చెప్పదలుచుకున్నా, once done is a mistake, second twice done is a decision, thrice done is an intentionally doing things. అంటే ఒక్కసారి చేస్తే తప్పు, రెండు సార్లు చేస్తే నీ నిర్ణయాలు, మూడు సార్లు చేస్తే చరిత్రలో మీకు ఎప్పుడు ఎవరు క్షమించరని చెప్పి తెలియజేస్తున్నా. దయచేసి మన రాజ్యాంగం గొప్పది. నేను ఇక్కడ మాట్లాడుతున్నానంటే ఒక హిరియాల్ నదీమ్ అహ్మద్ ముస్లింగా కాదు, ఒక భారతదేశ పౌరుడిగా, సిటిజన్ గా మాట్లాడుతున్నాను. ఇక్కడ ఈ దేశంలో మరి మనకి ప్రపంచంలో యువతకు కోసం తిరుగుతుంటే, ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తుంటే, దేశాలు ముందుకు వెళ్తుంటే, గతంలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కేంద్రంలో రాష్ట్రంలో డెవలప్మెంట్, మన దేశం ఎలా ముందుకు పోవాలా, ఆ బ్రిటిష్ దోచుకొని పోయాడు, మన యువత ఎలా ముందుకు పోవాలా అని చెప్పి ముందుకు సాగుతుంటే మరి ఈ తరుణం వచ్చింది. मैं मेरे भाइयों को एक ही बताना चाहता हूं, जब तक जान है, जब तक हमारा ईमान सच्चा है, हमारा हमारा भरोसा जो हमारी कॉन्स्टिट्यूशन पे है, जो अंबेडकर साहब ने हमारे को एक कॉन्स्टिट्यूशन, हिंदुस्तान का एक कॉन्स्टिट्यूशन है, इस पे हमें पूरा भरोसा है। हमारे हिंदू भाइयों के साथ, सिख भाइयों के साथ, क्रिश्चियन भाइयों के साथ, जैन भाइयों के साथ, बुद्धिस्ट भाइयों के साथ हम हिंदुस्तानी हैं। ये हमारी अभी हमारे वेंकटराम रेड्डी भाई बताया, ये शुरुआत ही है। जेल भरो ही नहीं, जेल भरो ही नहीं, जान की कुर्बानी देने के लिए भी हम साथ हैं। यही बताते हुए मैं एक वाईएसआर पार्टी की तरफ से एक उसमें एक पार्टी का एक कैडर हूं। एक चीज बताता हूं, सियासत नहीं चाहिए यहाँ। हर पार्टी से मैं गुजारिश करता हूं, చూడండి, మీరు చరిత్రహీనులుగా నిలబడతారు. ఇప్పుడు మన రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. మీరు దయచేసి ఎవరైతే ఇప్పుడు గెలవలేదో, చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల అనుభవం ఉంది, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడిప్పుడే మీరు అరంగేట్రం చేశారు. దయచేసి అందరూ కలిసి రావాలా, మనం అందరం పోరాటం చేసి ఈ బిల్లు రద్దు చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, మేరా భారత్ మహాన్.